Hi friends, welcome to my channel. భూమి పార్క్లో ఒంటరిగా కూర్చోగా భూమిపై అటాక్ చేయడానికి రౌడీలు కత్తులతో భూమి దగ్గరికి పరుగున వస్తూ ఉంటారు. గగన్ భూమి కోసం కార్లో వెతుకుతూ ఉంటాడు. అదే టైంలో ఒక రౌడీ భూమి మెడ నరకబోతూ ఉండగా సడన్గా ఒక కాలు వచ్చి ఆ రౌడీని తన్నేస్తుంది. దాంతో వాడు వెళ్ళి అల్లంత దూరాన పడతారు. నన్ను రక్షించింది ఎవరు అని భూమి షాకింగ్గా చూస్తూ ఉండగా ఒక లేడీ పోలీస్ ఆఫీసర్ వచ్చి ఆ రౌడీలని చితక బాధేస్తూ ఉంటుంది. భూమిపై అటాక్ చేయడానికి వచ్చిన రౌడీలందరినీ ఆ పోలీస్ ఆఫీసర్ చితక బాధేస్తూ ఉంటుంది. ఆ తర్వాత భూమి దగ్గరికి వచ్చి తనని తాను పరిచయం చేసుకుంటూ ఉంటుంది. Hello, this is Nayani, Sarath Chandra murder case investigation చేయడానికి వచ్చిన పోలీస్ ఆఫీసర్ నయని అని తను షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటుంది. నయని భూమి రెండు చేతులెత్తి దండం పెడుతూ ఉంటుంది. మరోవైపు కేపీ, చెర్రీ, వంశీ అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. నయని ఎంట్రీతో కేస్ ఏ మలుపు తీసుకోనుంది? వంశీ దొరికిపోతాడా? వంశీ నిజ స్వరూపం తెలిస్తే ఇందు పరిస్థితి ఏంటి? గగన్ భూమి ఒక్కటైనట్టేనా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.